Preview.
చిల్లర నా కొడుకు చిల్లర మాటలు మాట్లాడు. మేమైతే ఆ స్థాయి తగ్గించుకోలేము, కానీ తప్పదు. మాకేమో మా పార్టీ ఒక సంస్కారం నేర్చింది నేర్పించింది. మా నాయకుడు ఇంకా సంస్కారవంతుడు, మాకు సంస్కారంగా మాట్లాడాలంటాడు. కానీ ఆయన మాట్లాడిన మాటలకు సంస్కారంగా మాట్లాడితే వినేటువంటి పరిస్థితి లేదు. మమ్మల్ని జాగిలాలతో పోల్చాడు. అసలు జాగిలాలకు అర్థం తెలుసా కేటుగానికి? జాగిలాలనేది ఈ దేశ అంతర్గత భద్రత వ్యవస్థ విషయంలో అత్యంత మూలమైనటువంటి జాగిలాలు. దేశ భద్రత విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా దేశ వ్యతిరేక శక్తులు కాదు, జాతి వ్యతిరేక శక్తులు కావచ్చు, ఏదైనా సంఘటన జరిగిన తర్వాత ఈ జాగిలాలే పసిగడతాయి. ఎస్, మేము చెప్తున్నా, మేము జాగిలాలమే, మేము విశ్వాసంతో కూడినటువంటి జాగిలాలము. ధర్మవరం ప్రజలకు, శాసనసభ నియోజక ప్రజలకు నిత్యం కాపలా కాసే జాగిలాలము నేను ఈ సందర్భంగా కేతిరెడ్డికి తెలియజేస్తా ఉన్నా. నువ్వు మమ్మల్ని కుక్కలతో పోల్చినావు, మేము విశ్వాసంతో ధర్మవరం ప్రజల కోసం పనిచేసేటువంటి కుక్కలం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధర్మవరం ప్రజల మీద ఏ ఒక్కరి మీద నువ్వు కన్నెత్తి చూసినా ఊరుకుండే ప్రసక్తి లేదు. కంటికి రెప్పలా కాపలా కాస్త ఈ నియోజక ప్రజల కోసం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు మీటింగ్లో మాట్లాడినా మా చెప్తా ఉంటాడు, కూటమి నాయకులు కలెక్షన్ చేశారు నేసల దగ్గర. అరే నువ్వు మొగోడివైతే, నీకు కలేజా ఉంటే, నీకు దమ్ము ఉంటే, నీలో చీము రక్తం ఉంటే రుజువు చేయరా భయ్. ఎవడు తీసుకున్నాడు, ఎవరికి ఇచ్చినాడు, ఎవరు ఇచ్చినాడు, తీసుకునేది ఎవడు, చెప్పే దమ్ము లేనప్పుడు మాట్లాడకూడదు. నేను మాట్లాడుతున్నా, కానీ నన్ను అడిగితే ప్రతిదానికి సమాధానం చెప్తా, ప్రతిదానికి ఆధారం చూపిస్తా. ప్రతి మీటింగ్లో వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్షన్, కందికుంట వచ్చా, ఎందుకు వచ్చా, కందికుంట ఎందుకు వచ్చినాడు, కందికుంట దేనికోసం వచ్చినాడు, కందికుంటను అడగాలని. ధర్మవరంలో వసూలు చేశారు, వసూలు వసూలు చేశారు, వసూలు చేశారని మాకు పెద్ద దిక్కు అయినటువంటి జయశ్రక్క పేరు చెప్పాము. జయశ్రక్క నీకు ఏమైనా చెప్పిందా చోలో? నేను ముఖ్యమంత్రికి లెటర్ రాశాను. ఒకవేళ జయశ్రక్క నీకు గానీ చోలో చెప్పింటే ఆ పేరు చెప్పురా భయ్, ఆ పేరు చెప్పు. ఇప్పుడు లెటర్ రాసిందంటున్నావు కదా, లెటర్లో ఎవరి పేరు మెన్షన్ చేశాడో చెప్పు. చెప్పే దమ్ము లేదా ఇంకోసారి మాట్లాడకు. అదే ఏదో నువ్వు బీసీ అని పొడుస్తావు. ఎస్, మేము బీసీ బిడ్డలమే, మేము బడుగు బలైన వాళ్ళకి సంబంధించిన బిడ్డ. మా నాయకుడు ఒక లారీ డ్రైవర్కు జన్మనిచ్చినటువంటి బిడ్డ, ఎథిక్స్ లేనటువంటి వ్యక్తి కాదు, నీలాగా ఎథిక్స్ లేనటువంటి వ్యక్తి కాదు, నీ లెక్క క్యారెక్టర్లెస్ ఫెలో కాదు, నీ లెక్క గ్లాంబ్ గ్యాంబ్లర్ కాదు, నీ లెక్క ల్యాండ్ గ్రాబర్ కాదు, నీ లెక్క ప్యాకాట స్థావరాలు నడిపాడు. ఇంకా చెప్పాలంటే వందే భారత్ ఎక్స్ప్రెస్ గురించి చెప్తా. ఏ టైంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ హైదరాబాద్ నుంచి ధర్మవరంకి వస్తుందో, బెంగళూరు నుంచి ఏది వస్తుందో, దాంట్లో ఎవరు వస్తారో ఎవరు పోతారో చెప్పమంటే చెప్తా, సాయంత్రం నువ్వు ఇక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేసి నీ గెస్ట్ హౌస్ పోయి రాత్రి వ్యవహారాలు ఏం చేస్తావో సాయంత్రం చెప్పమంటే చెప్తా. అది సంస్కారం కాదు, సంస్కారం కాదు. నీ వ్యక్తిగత వ్యవహారాలు మాట్లాడకూడదని మాట్లాడడం లేదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.